నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
సేవ చేసే మనసు విలువైనది. ఉమ్మడి గర్జనపల్లి గ్రామంలోని మూడు పాఠశాలల విద్యార్థులకు డైరీలు, టై బెల్టులు, ఐడి కార్డులు పంపిణీ చేస్తూ ధూమానాయక్ సేవా సంస్థ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని సంస్థ చైర్పర్సన్ శ్రీమతి విజయ రామరెడ్డి గారు స్వయంగా ముందుండి నిర్వహించడం అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా భూక్యా రామరెడ్డి నాయక్ గారు ఐపీఎస్ గారి చేతుల మీదుగా నిర్వహించడం విద్యార్థులకు మరింత స్ఫూర్తిదాయకం. ఈ సందర్భంగా ఐపీఎస్ గారు ఒక గొప్ప సందేశం ఇచ్చారు. ప్రతి విద్యార్థి మొదటి ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదువుకుంటే మిగతా డెబ్బై ఐదు సంవత్సరాలు సుఖంగా, హాయిగా, క్రమశిక్షణతో జీవించవచ్చు. కానీ ఆ మొదటి ఇరవై ఐదు ఏళ్లను జులాయిగా తిరుగుతూ వృధా చేస్తే మిగతా జీవితాన్ని కష్టపడి బతకాల్సిందే అని ఆయన స్పష్టం చేశారు. ఇంకా యువత గాంజా, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, చక్కటి భవిష్యత్తు కోసం క్రమశిక్షణతో ముందుకు సాగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వీర్నపల్లి మండల ఎంఈఓ గారు, ఉమ్మడి గర్జనపల్లి మూడు పాఠశాలల హెచ్ఎంలు, విద్యార్థులు, ఉపాధ్యాయుల బృందం, విద్యా కమిటీ చైర్మన్లు, గ్రామస్తులు పాల్గొన్నారు. అలాగే మూడు గ్రామ పంచాయతీలు సెక్రటరీలు పాల్గొని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా జాతీయ స్థాయిలో విలువిద్యలో పతకం సాధించిన విద్యార్థిని సక్కుబాయిని ఘనంగా సన్మానించారు. అలాగే మూడు పాఠశాలల హెచ్ఎంలను శాలువాతో సత్కరించి విద్యార్థులకు డైరీలు, ఐడి కార్డులు అందజేశారు. పిల్లలకు ఈ విధంగా క్రమశిక్షణను అలవర్చే చిన్న చిన్న కార్యక్రమాలు వాళ్ళలో నైతిక విలువలు పెంపొందించే మంచి ప్రయత్నాలు. ఇలాంటి మంచి కార్యక్రమాల వల్ల పిల్లలు చదువులోనూ జీవితంలోనూ ముందుకు సాగుతారు. స్వయంగా ముందుండి ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టిన శ్రీమతి విజయ రామరెడ్డి గారికి గ్రామ అభివృద్ధి ఎల్లప్పుడూ తోడుగా నిలుస్తున్న భూక్యా రామరెడ్డి ఐపీఎస్ గారికి, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, గ్రామస్తులకు, ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలకు ఆదర్శంగా నిలిచే పోలీస్ అధికారి భూక్యా రామరెడ్డి నాయక్ గారి చేతుల మీదుగా తండా స్కూల్లో నిర్వహించడం ఎంతో గర్వకారణం. ఒక పోలీస్ అధికారి చేత విద్యార్థులకు ఉపకరణాలు అందించడం విద్యార్థులకు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుందని ఉమ్మడి గర్జనపల్లి సర్పంచులు కొనియాడారు. అలాగే పేద పిల్లల చదువుకు మద్దతుగా వారి భవిష్యత్తు మెరుగుపడేలా ఇంకా మరెన్నో సేవలు చేయాలని మనం ఆశిద్దాం. Swaraj five news.